దేశాన్ని, ప్రజల్ని మతం ప్రాతిపదికగా విభజించి అధికారంలోకి వచ్చే రాజకీయాలు ఇక ఎంత మాత్రం చెల్లవని All India Insurance Employees Association zonal ప్రధాన కార్యదర్శి టీవీఎన్ఎస్ రవీంద్రనాథ్ అన్నారు. ఏఐఐఈఏ ఆధ్వర్యంలో Karimnagar division insurance corporation employees union 28వ మహాసభలను ఆయన ప్రారంభించి యూనియన్ ప్రతినిధులకు దిశానిర్దేశం చేశారు. karimnagarలోని పద్మనాయక కళ్యాణ మండపంలో division insurance corporation employees union 28వ మహాసభలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జోనల్ ప్రధాన కార్యదర్శి టీవీఎన్ఎస్ రవీంద్రనాథ్ హాజరై మాట్లాడారు. దేశంలో ఎన్నికలను ఇంత అట్టడుగు స్థాయికి దిగజారేలా ఒక రాజకీయ పార్టీ వ్యవహరించడం ప్రపంచంలో ఇదే తొలిసారని ప్రస్తావించారు. పార్లమెంటు ఎన్నికల్లో 400 సీట్లు ఆశించిన బీజేపీని ప్రజలు 240 సీట్లకే పరిమితం చేశారని ఎద్దేవా చేశారు. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే ఇన్సూరెన్స్లో సంస్కరణలను తీసుకొస్తామని చెప్పిన ప్రభుత్వం ఆ దిశగా ఎలాంటి చర్యలు చేపట్టలేదన్నారు. karimnagar డివిజన్ అధ్యక్షులు జి రవీంద్రనాథ్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో అతిథులుగా యూనియన్ జోనల్ అధ్యక్షులు పి సతీష్, సంయుక్త కార్యదర్శి జి తిరుపతయ్య, కోశాధికారి శ్రీనివాసన్, సికింద్రాబాద్ డివిజనల్ ప్రధాన కార్యదర్శి రఘు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి karimnagar, ఆదిలాబాద్ జిల్లాలోని 13 ఎల్ఐసి బ్రాంచ్లకు చెందిన సుమారు 200 మంది సభ్యులు పాల్గొన్నారు.
కన్సర్న్స్ కూడా ఉన్నాయి, చాలా సీరియస్ కన్సర్న్స్ ఉన్నాయి. మన ఇండివిజువల్ బిజినెస్ షేర్ పడిపోవడం, ఇండివిజువల్ బిజినెస్లో ఓన్లీ 39% షేర్ అనేటువంటి దానికి ఈ రోజున మనం చేరడం జరిగింది, which is an alarming situation. So business పెంపొందించేటువంటి మార్గంలో, బిజినెస్ పాలసీని సహకరించేటువంటి విషయంలో, మోర్ అండ్ మోర్ బిజినెస్ ప్రొక్యూర్మెంట్కి మన వంతుగా తోడ్పాటును అందించే విషయంలోనూ, అలాగే సర్వీసింగ్ని ఇంకా ఒక కొత్త స్థాయికి తీసుకెళ్లే విషయంలో కూడా మనం తీవ్రమైనటువంటి కృషి చేయవలసినటువంటి అవసరం ఈ రోజున ఉంది. కాంగ్రెస్.